సో న్యూ ప్రభాత భేరి యొక్క ఛానల్లో నేను శ్రీనివాస్ అండి. మనం క్లియర్గా చూడొచ్చు. సో రామకృష్ణ విద్యానికేతన్ హై స్కూల్లో మనం రావడం జరుగుతుంది. సో బతుకమ్మ సంబరాలు వేడుకలు చూడొచ్చు అండి. సో క్లియర్గా సో 9 డేస్ ఫెస్టివల్ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో రేపటి నుంచి బతుకమ్మ వేడుకలు స్టార్ట్ కావడం జరుగుతుంది. సో అట్ల బతుకమ్మతోని మనం ఈ రకంగా చూడొచ్చు. సో ఫ్లెక్సీ కూడా చూడొచ్చు అండి. సో బతుకమ్మ సంబరాలు తెలంగాణ పూల పండుగ సంబంధించిన రామకృష్ణ విద్యానికేతన్ హై స్కూల్ సంబంధించిన ఫ్లెక్సీ కూడా మనం చూడొచ్చు అండి. సో స్టూడెంట్స్ కూడా చూడండి, క్లియర్గా స్టూడెంట్స్ వాళ్ళకు సంబంధించి రేపు జరగాల్సిన అట్ల బతుకమ్మ ఏదైతే ఉందో సో ఈ రోజే కనిపిస్తూ ఉంది ఫెస్టివల్. సో గునుగ పువ్వు సంబంధించిన రోజ్ కానీ, బంతి పూలు కానీ, తంగడి పువ్వు కానీ, సో ప్రతి ఒక్కళ్ళు క్లియర్గా చూడొచ్చు. ఎంత హ్యాపీగా ఎంత సంతోషంతో మన బతుకమ్మ సంబరాలు చేస్తూ ఉన్నట్టు మనం క్లియర్గా విజువల్స్ చూడొచ్చు అండి. సో ఒక 5-6 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ ఎవరికి సంబంధించిన వాళ్ళు, సో వాళ్ళకు వాళ్ళ హైట్ తగ్గట్టు వాళ్ళు చిన్న చిన్న కిడ్స్ మనం క్లియర్గా చూడొచ్చు గర్ల్స్ని. సో ఈ గర్ల్స్తో పాటు అక్కడ మనం క్లియర్గా బాయ్స్ని కూడా చూడొచ్చు అండి. సో బాయ్స్ కూడా బతుకమ్మ సంబంధించిన వేడుకలు కూడా సంబరాలు క్లియర్గా చూడొచ్చు. సో వాళ్ళు కూడా క్లియర్గా బతుకమ్మను పేర్చడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు మనం చూద్దాం. సో రామకృష్ణ విద్యానికేతన్ సంబంధించిన సో స్టూడెంట్స్ ఉన్నారండి. సో గర్ల్స్, సో గర్ల్స్కి ఒకసారి వాయిస్ తీసుకుందాం. సో వాయిస్ సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. సో ఓకేనా? సో నీ పేరు బేటా?
నా పేరు కే నిహారిక.
ఓకే, ఏ క్లాస్ బేటా నువ్వు?
నేను 8th class.
So ఎట్లా అనిపిస్తుంది బేటా బతుకమ్మ ఫెస్టివల్ రేపు నుంచి స్టార్ట్ అవుతుంది? సో 9 డేస్ ఉంటుంది. సో అట్ల బతుకమ్మ నుంచి స్టార్ట్ అయ్యి సద్దుల బతుకమ్మ దాకా 9 డేస్ ఫెస్టివల్ ఉంటుంది కదా. సో ఎట్లా ఇది?
ఈ పండుగ వల్ల నాకు చాలా ఆనందం కలుగుతుంది. ఈ పండుగ మన ప్రకృతికి అన్నిటికీ మంచిదని నాకు అనిపిస్తుంది.
సో ఇదంతా మీ టీమా? ఎంతమంది ఉన్నారు మీరు? 10-12 మంది ఉన్నారా?
12 మంది.
12 మంది ఉన్నారా? ఓకే ఓకే బేటా. సో రేపు నుంచి బతుకమ్మ ఫెస్టివల్ స్టార్ట్స్ ఇక. సో రేపు ఇంట్లో నుంచి కూడా స్టార్ట్ అవుతుంది ఫెస్టివల్. ఓకేనా? సో ఇంకొకరు తీసుకో. సో ఏ క్లాస్ బేటా?
8th.
8th class. So Bathukamma సంబంధించిన ఒక మెసేజ్ ఎట్లా మరి 9 డేస్ ఫెస్టివల్ కదా, సో ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు, ఎట్లా అనిపిస్తుంది ఫెస్టివల్?
చాలా సంస్కృతి సాంప్రదాయాలతో సెలబ్రేట్ చేస్తాం.
ఓకే ఓకే. ఇంకా సో స్కూల్లో చేస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇంకా
స్కూల్లో చేస్తున్నారు కదా, సో రేపంచల్ ఫెస్టివల్, సో హ్యాపీగా ఉందా?
ఆనందంగా. ఫుల్.
సో రేపంచల్ ఇంటి దగ్గర కూడా ఫెస్టివల్ స్టార్ట్ అవుతూ ఉంది. సో 9 డేస్ ఇక ఫుల్ ఫెస్టివల్ మీకు. ఓకేనా? సో బతుకమ్మ అంటే మీనింగ్ అంటే ఏంది? What is Bathukamma?
Bathukamma.
Is one festival.
So which festival? So Bathukamma meaning ఏంది అట్లా ఏమైనా idea?
It is our culture.
Okay, thank you, thank you so much. పేరు?
నా పేరు టి సుచిత్ర.
సో ఏ క్లాస్ ఇప్పుడు? Which class?
10th standard.
10th standard. So Bathukamma 9 days festival start అయిపోతుంది. సో యాక్చువల్లీ రేపంచల్ స్టార్ట్ ఫెస్టివల్. సో మీ స్కూల్లో ఎర్లీగా స్టార్ట్ అయింది వన్ డే బిఫోర్. సో ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి సంప్రదాయాలు మాకు తెలుస్తున్నాయి. ఆ బతుకమ్మ ఎంత కష్టంగా మా పేరెంట్స్ చేస్తారో మాకు ఈరోజు అనుభవం కలిగింది. మా పేరెంట్స్ ఎంత కష్టపడి ఆ పూలని తెస్తారో ఇవాళ తెలిసింది. ఎంత కష్టపడి చేస్తున్నామో, ప్రైజ్ రావాలని చాలా కోరికగా ఉంది.
సో ప్రైజ్ కోసం చేస్తున్నారు మీరంతా.
సంస్కృతి సంప్రదాయాలు తెలుసుకోవడానికి చేస్తున్నాము. మేము చాలా కృతజ్ఞతగా ఫీల్ అవుతున్నాం. మా పాఠశాలకి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా తరపున.
సో ఇంకోటి బేటా, ఏదైనా కష్టంతో కాదు ఇష్టంతో చేస్తే ఏదైనా హ్యాపీగా ఉంటుంది, ఓకేనా? So okay, thank you, thank you so much.
D Chidrupini sir.
So A class ఇప్పుడు నువ్వు?
8th.
8th. So Bathukamma 9 days festival so స్కూల్లో ముందే వచ్చేసింది. సో ఎట్లా అనిపిస్తుంది అసలు బతుకమ్మ కల్చర్ ఏంది అసలు తెలంగాణలో ఏమన్నా ఐడియా ఉందా మీకు?
సార్, నాకు స్కూల్లో బతుకమ్మ అనగానే చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే.
అంటే మేము పెద్ద మంచిగా చేసి మంచి ప్రైజ్ తెచ్చుకోవాలని, తల్లిదండ్రుని మంచి సంతోషంగా.
సో మన కల్చర్ని రెస్పెక్ట్ చేయాలి. సో తెలంగాణ అంటే బతుకమ్మ, బతుకమ్మ అంటే తెలంగాణ. ఓకే, అంతేనా? సో ఎన్ని డేస్ ఉంటుందండి ఫెస్టివల్? సో మీ 9 days.
9 days.
So first ఏ రోజు స్టార్ట్ అవుతుంది మీ ఐడియా ఉందా? సో ఫస్ట్ రోజు అట్ల బతుకమ్మ. సో చివరి రోజు అన్న?
సార్ సద్దుల బతుకమ్మ.
Saddula. So 9 days festival. So ఎర్లీగానే స్టార్ట్ అయినాయి. సో మన which class?
7th.
నీ పేరు బేటా?
J Sahasra.
Which class?
7th.
So Bathukamma song ఒక 2 or 3 lines. So beta
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోను, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోను, వెండి బిందె తీసుక ఎగటి నీళ్ళకు పోతే, వెండి బిందె తీసుక ఎగటి నీళ్ళకు పోతే, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలో, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలో, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలో, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలో, రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే, రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలో, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలో, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలను, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలను.
సో శ్రీ రామకృష్ణ విద్యానికేతన్ హై స్కూల్ మన ప్రిన్సిపల్ గారు శశిరేఖ శ్రీనివాస్ గారు ఉన్నారు. సో బతుకమ్మ అండి ఫెస్టివల్ రేపటి నుంచి, సో మీ స్కూల్లో ఈ రోజు స్టార్ట్ అయిపోయింది.
అవునండి.
సో బతుకమ్మ ఫెస్టివల్ గురించి ఒక రెండు మాటల్లో.
అంటే బతుకమ్మ అంటే పూల పండుగ.
ఓకే.
రేపటి నుండి అందరికీ సెలవులు ఉంటాయి దసరా కాబట్టి. అయితే ఈ బతుకమ్మ అనేది మనం 9 రోజులు జరుపుకుంటాం.
ఓకే.
అంటే రేపటి నుండి మొదలు 9 రోజుల వరకు. 9వ రోజు మళ్ళీ మనము సద్దుల బతుకమ్మ చేసేసి దాన్ని అమ్మవారిని అంటే గౌరీదేవిని పూజిస్తాం కాబట్టి గౌరీమాతను సాగనిస్తాం.
ఓకే.
అయితే మా పాఠశాలలో ప్రతిసారి మేము ఉపాధ్యాయులమే బతుకమ్మను పేరుస్తాము.
ఓకే.
ఈసారి ఏం ఆలోచన వచ్చిందనంటే మనం పేర్చేదానికంటే పిల్లలకు, మీరు చూస్తూ ఉన్నారు ఇప్పుడు ఇంతమంది పిల్లలు ఆల్మోస్ట్ 6th నుండి 10th అంటే ఇంక్లూడింగ్ బాయ్స్, అక్కడ మీరు చూడొచ్చు మా అబ్బాయిలు కూడా ఎంత చక్కగా పేరుస్తున్నారు.
అవును చూసామండి క్లియర్.
దీన్ని బట్టి ఏంటంటే వాళ్లకు అసలు ఆ బతుకమ్మ అంటే ఏంటిది, దీంట్లో ఎన్ని పువ్వులు వాళ్ళు అంటే ఆ బతుకమ్మ చేసడానికి ఎన్ని పువ్వులు వాడతారు, ఏ రకంగా పేర్చాలి అనేది అన్నిటికంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఏంటంటే మన సంస్కృతి సంప్రదాయాలు.
ఓకే. సో మన కల్చర్.
ఎక్కడో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎన్విరాన్మెంట్ ఎట్లా ఉందంటే వెస్టర్న్ కల్చర్ చాలా ఇంపాక్ట్ ఉందండి మన మీద.
అవును అవునండి, అవును.
అది కాకుండా మన సంస్కృతి మన కల్చర్ అనేది వాళ్ళకి ఎప్పటికీ అది గుర్తుండిపోవాలని చెప్పేసి ఈసారి ఫస్ట్ టైం అండి మా పాఠశాలలో మేము ఈ కాంపిటీషన్ నిర్వహించాము. అండ్ దాదాపు 200 మంది పిల్లలు ఇందులో పార్టిసిపేట్ అవుతున్నారండి.
అవునా?
గ్రూప్ వైజ్గా ఉన్నారు, గ్రూప్ వైజ్గా వాళ్ళు చేస్తున్నారు.
ఓకే.
అండ్ ఆ కష్టం అంతా వాళ్ళలో కనబడుతుంది మీకు.
<laughs>
చాలా బాగా చేస్తున్నారు. అంటే మేము కండక్ట్ చేసినందుకు వాళ్ళకంటే ఎక్కువ మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
అవునండి, కనిపిస్తుంది మీ మాటల్లో క్లియర్గా మాకు కనిపిస్తూ ఉందండి. సో చూడొచ్చండి, మనము Shri Vidyaniketan high school so Sasirekha Srinivas గారితో మాట్లాడడం జరిగింది. సో ప్రిన్సిపాల్ గారితో. సో ఫెస్టివల్ని క్లియర్గా అండి, రేపు కాదండి వీళ్ళ స్కూల్లో మనం చూడొచ్చు క్లియర్గా ఈ రోజే ఫెస్టివల్ స్టార్ట్ అయింది. సో గర్ల్స్ని చూడొచ్చు అండి, ఎంత క్లియర్గా బతుకమ్మని ఎంత హ్యాపీగా పేరుస్తూ ఉన్నారు. వాళ్ళ కష్టంతో కాదండి, చాలా ఇష్టంతో వాళ్ళ ఫెస్టివల్ని మనం ఎంత మన తెలంగాణ అంటే బతుకమ్మ, బతుకమ్మ అంటే తెలంగాణ అని సంబంధించిన మనం ఈ విద్యానికేతన్.
అంటే ఒకటి ఏంటంటే సార్, అందరూ ఎడ్యుకేషన్ పరంగా ఉండాలనేది ఎక్కడా రూల్ లేదు.
లేదు లేదు,
ఇలాంటి దాంట్లో ఇలాంటి ఎంతో మంది కళ్ళల్లో ఎన్నో different types of skills ఉన్నాయి.
skills yeah,
so ఇలాంటి వాళ్ళు అంటే ఎవరికైతే వాళ్ళు మేము చెయ్యలేము అన్న వాళ్ళు కూడా ఈరోజు ఎన్ని పువ్వులు కలెక్ట్ చేసుకొని వచ్చారు సార్ వాళ్ళు, ఎన్ని వెరైటీస్గా.
we can do. Okay.
సో వాళ్ళకంటే అందుకే చెప్తున్నాను కదా, వాళ్ళకంటే హ్యాపీగా మేము టీచర్స్ ఉన్నాం వాళ్ళకి ఇచ్చేసినందుకు.
<laughs> Oh thank
and వాళ్ళకు కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ, because రేపు వాళ్ళ ఇళ్ళలో చేసినప్పుడు వాళ్ళే రావచ్చు, అంటే వాళ్ళ మదర్స్కి అవకాశం ఇవ్వకుండా మేమే పేరుస్తామని చెప్పి వాళ్ళు కూడా రావచ్చు.
100%. So ఇక్కడ వాళ్ళ ట్రైనింగ్ అయిపోయిందండి.
అయిపోయినట్టే ఇంకా ఒక అందుకు.
<laughs> Okay okay, thank you so much అండి. So Ramakrishna Vidyaniketan high school principal గారితో శ్రీనివాస్ శిష్యరే గారితో మాట్లాడడం జరిగింది. సో క్లియర్గా చూడొచ్చండి, స్కూల్ మొత్తం క్లియర్గా చూడండి ఎంత హ్యాపీగా సెలబ్రేషన్ జరుగుతుంది. మన కల్చర్ని క్లియర్గా చూడొచ్చండి. తెలంగాణకు సంబంధించిన బతుకమ్మ మనం ఏం చూడండి, పిల్లల మా ఫేస్లో క్లియర్గా చూడొచ్చు. సో హ్యాపీగా మన గౌరమ్మను కూడా క్లియర్గా ఇక్కడ చూడండి. ఇక్కడ బేబీ ఇప్పుడు ఈ స్టూడెంట్స్ క్లియర్గా గౌరమ్మని ఎంత మంచిగా పేర్చడం జరిగింది. సో చూడొచ్చండి క్లియర్గా స్టూడెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి. సో రేపు వీళ్ళు చేయాల్సి, రేపు ఇంట్లో వీళ్ళే చేసుకుంటారండి. సో ఇక్కడ ట్రైనింగ్ అయిపోయింది వీళ్ళకు. సో వాళ్ళ మదర్కి రేపు ఛాన్స్ ఇచ్చేది లేదండి. సో వీళ్ళే చేయడానికి చాలా అవకాశం ఉంది.
అండ్ ఈరోజు సాయంత్రం కూడా, ఈరోజు ఈవినింగ్ మళ్ళీ ఇదంతా సెలబ్రేషన్ ఉంది మాకు.
సో ఓకే, ఈవినింగ్ కూడా మనం క్లియర్గా చూడొచ్చు.
ఆడడము, పాటలు, మళ్ళీ అది కూడా ఇంపార్టెంట్ అండి.
<laughs> అవును, ఓకే.
పేరవడం ఎంత ఇంపార్టెంటో దీని అంటే గౌరమ్మని పెట్టుకొని బతుకమ్మని పెట్టుకొని ఆడడం కూడా అంతే ఇంపార్టెంట్.
సో అవునండి,
సో అది కూడా ఈవినింగ్ మాకు 5 to 9 వరకు మాకు ఆ షెడ్యూల్ ఉంది.
ఓకే.
మా హయ్యర్ సెక్షన్ అమ్మాయిలు, మా స్టాఫ్ మెంబర్స్ అందరూ వస్తారు దానికి కూడా. సో ఎవ్రీ ఇయర్ అది కంటిన్యూ అవుతుంది.
సో
But this is the first year we have conducted competition in preparing Bathukammas అనమాట.
okay, మనం క్లియర్గా చూడొచ్చండి.
అదే.
మేనేజ్మెంట్తో మాట్లాడడం జరిగింది. సో క్లియర్గా టీచర్స్ కానీ స్టూడెంట్స్ కానీ 6th to 10th వరకు హయ్యర్ స్టూడెంట్స్ గర్ల్స్ ఎవరైతే ఉన్నారో బాయ్స్ కూడా చూడొచ్చు. సో బతుకమ్మ పేర్చడం జరిగింది. సో సెలబ్రేషన్స్ అనేది మన స్కూల్లో 5 to 9 వరకు ఈరోజు ప్రోగ్రామ్ జరగడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు చూడండి క్లియర్గా మన కల్చర్ని మాత్రం క్లియర్గా చూడొచ్చు. ఎక్కడ కూడా అమ్మాయిల ఫేస్లో ఎక్కడ కూడా ఇది లేదండి. సో హ్యాపీగా వాళ్ళు బతుకమ్మని ఎంతో ఇంట్రెస్టింగ్గా మన ఫెస్టివల్ని క్లియర్గా చూడొచ్చు అండి. సో
అండ్ అన్నిటికంటే ఇంకొక విషయం అండి, ఫస్ట్ థింగ్ మా పేరెంట్స్కి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పేరెంట్స్కి మేము ఒక అంటే పెద్ద అంటే ఏమంటారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చెప్పాలండి, ధన్యవాదాలు. సో
ఎందుకనంటే చాలా మంది ఇంట్రెస్ట్ చూపించారండి ప్రజెంట్ ఉన్న జనరేషన్లో, ఏంటి ఏం కండక్ట్ చేయడం అని అంటారు.
చూపించారు. అవును,
బట్ వాళ్ళంతలో వాళ్ళు నాకు కాల్స్ చేసి మేడం రేపు 10 గంటల వరకు పూలు తీసుకొస్తాం, మీరు ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తాం అంటే వీళ్ళకంటే ఎక్కువ వాళ్ళు కూడా అంతే ఎంతూజియాస్టిక్గా ఉన్నారు.
ఓకే, ఇంట్రెస్టింగ్గా.
సో అందరికంటే ముందు పేరెంట్స్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా పాఠశాల తరఫు నుండి అండి.
ఓకే అండి, మన ప్రిన్సిపాల్ గారితో మాట్లాడడం జరిగింది. సో పేరెంట్స్కి కూడా ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. సో మన ఫెస్టివల్ ఏదైతే ఉందో మన స్టేట్ ఫెస్టివల్ బతుకమ్మని, సో వాళ్ళ పేరెంట్స్ కాల్ చేసి సో స్కూల్లో కండక్ట్ చేద్దాం, సో ఇంట్లో ఎలాగైతే చేస్తామో ఇక్కడ కూడా అంతే ఏం తగ్గకుండా సెలబ్రేషన్ చేద్దాం. సో పువ్వు గౌరమ్మని సో క్లియర్గా చూడొచ్చండి. సో అయిపోయింది పేర్చడము. సో సెలబ్రేషన్స్ అనేది 5 to 9 మధ్యలో ఉందండి. సో మేనేజ్మెంట్లో ఎవరైతే ఉన్నారో టీచర్స్ కానీ స్టూడెంట్స్ కానీ సాయంత్రం అందరూ పాల్గొనడం జరుగుతూ ఉంది. సో క్లియర్గా అండి, చాలా మంచి అనిపిస్తుంది. స్కూల్ ఎన్వైరాన్మెంట్ కూడా చూడొచ్చు. సో చుట్టుపక్కలన్నీ ట్రీసే ఉన్నాయండి, ఎన్విరాన్మెంట్ మంచి వెదర్ ఉందండి ఇక్కడ. సో స్కూల్ కూడా చాలా బాగుంది. సో స్టూడెంట్స్ కూడా అంతే హ్యాపీగా సెలబ్రేషన్స్ అండి. So thank you, thank you, thank you so much.